హాయ్ అండి, అందరికీ నమస్కారం. Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయే కథ కార్తీక పురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం, శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్ర మహిమ. ఇది అంబరీష మహారాజు నిష్కలంక భక్తి ఎంతో శక్తివంతమో తెలియజేసే అద్భుతమైన అధ్యాయం. అత్రి మహాముని అగస్త్య మహర్షికి ఇలా వివరించారు. దుర్వాసుడు కోపిష్ఠుడైన ముని. అంబరీషుడి నిష్కలంకమైన భక్తిని శంకించినందుకే ఇతడు ఘోర ప్రయాసలకు గురి అయ్యాడు. ఎంతటి మహాతపస్శాలి అయినా ధర్మాన్ని గ్రహించకుండా చేసే క్రియలు వినాశనానికి కారణమే. దుర్వాస మహర్షి అహంకారంతో అంబరీషుని ద్వాదశి వ్రతాన్ని భంగపరిచి శపించగా వెంటనే శ్రీహరి సుదర్శన చక్రం బయటికి వచ్చి దుర్వాసుని తరమసాగింది. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, బ్రహ్మలోకం, శివలోకం ఎక్కడికైనా వెళ్ళినా చక్రం విడిచిపెట్టలేదు. తుదకు భయంతో ఒంట్లో వణుకుపడి రక్షించు రక్షించు అంటూ శ్రీమన్నారాయణుని సన్నిధికి చేరాడు. దుర్వాసుడు శ్రీహరిని పడిపడి వేడుకున్నాడు. ప్రభు, నన్ను కాపాడు, సుదర్శన చక్రం నా ప్రాణాలని తీసేస్తుంది. అప్పుడు మహావిష్ణువు ఇలా అన్నాడు. దుర్వాస, నిన్ను రక్షించగలది నేను కాదు. అంబరీష మహారాజు భక్తి ముందు నా శక్తితో నేను ఏమీ చేయలేను. ఈ చక్రాన్ని ఆపగలిగేది నిష్కలంక భక్తుడైన అంబరీషుడే. దుర్వాసుడు ఆశ్చర్యపోయాడు. తపస్సు, జ్ఞానం, సామర్థ్యం ఉన్న శుద్ధభక్తి ముందు ఇవన్నీ శూన్యమే. శ్రీహరి మాటలు విని భయంతో భూలోకానికి పరిగెత్తి అంబరీష మహారాజు ఎదుట పడి ఇలా వేడుకున్నాడు. అంబరీష, ధర్మపాలక, నా అజ్ఞానాన్ని క్షమించు. నీ ద్వాదశి పారాయణానికి నన్ను ఆహ్వానించినా నేను కోపంతో నీ వ్రతాన్ని భంగపరిచాను. నీ పుణ్యఫలం నశింపజేయాలనుకున్నాను. ఇది నా దుర్బుద్ధి. ఇప్పుడు సుదర్శన చక్రం నన్ను చంపేందుకు సిద్ధంగా ఉంది. శ్రీహరి నన్ను నీ వద్దకు పంపాడు. దయచేసి నన్ను రక్షించు. అంబరీష మహారాజు వెంటనే ధ్యానించి సుదర్శన చక్రం ముందు నమస్కరించి చెప్పాడు. ఓ సుదర్శన, దుర్వాసుడు తెలియక చేసిన తప్పు. ఇతడు బ్రాహ్మణుడు, ఇతన్ని చంపవద్దు. నీ నీకు కోపం ఉంటే ముందుగా నన్ను చంపు, తర్వాత ఇతన్ని చంపు. నీవు శ్రీహరి ఆయుధం. నాకు శ్రీహరి ప్రాణమంత పుణ్యం. నేను శరణు గోరిన వారిని కాపాడుతాను. దయచేసి దుర్వాసుని వదిలేయుము. అంతటి వినయం, అంతటి భక్తి చూడగానే చక్రం శాంతించింది. సుదర్శన చక్రం అంబరీషునితో ఇలా మాట్లాడింది. ఓ భక్త శ్రేష్ఠ, నీ భక్తిని పరీక్షించడానికి నేను ఇలా చేశాను. దుర్వాసుడు రుద్రాంశభూతుడు, బ్రహ్మ తేజస్సు తోడెను మహాతపస్సుతో నిండినవాడు. కానీ శ్రీహరి తేజస్సు అటువంటి శక్తుల కంటే ఎంతో ఎత్తైనది. దుష్టులను నశింపజేయడం, శిష్టులను రక్షించడం ఇది నా విధి. దుర్వాసుని గర్వం తొలగాలని, అతని అహంకారాన్ని విచ్ఛిన్నం చేయాలని నేను వెంటాడాను. కానీ నీ భక్తి ముందు అతని తపస్సు కూడా పనిచేయలేదు. నీ ద్వాదశి వ్రత ఫలితం అపారమైనది అని చెప్పి చక్రం అంబరీషుని ఆలింగనం చేసుకొని ఆశీర్వదించింది. అప్పుడు అంబరీషుడు ఇలా అన్నాడు. నేను దేవతలు, గోవులు, బ్రాహ్మణులు, స్త్రీలు అందరికీ గౌరవం ఇచ్చేవాడిని. నా రాజ్యంలో ప్రజలు సుఖంగా జీవించడం నా సంకల్పం. శరణు గోరిన దుర్వాసునికి హాని జరగనీయను. దయచేసి ఇతన్ని రక్షించుము. సుదర్శన చక్రం శాంతించి దుర్వాసుని కాపాడింది.
దుర్వాసుడు అహంకారం విడిచి అంబరీషునికి సాష్టాంగంగా నమస్కరించాడు. అంబరీషుడు అతనికి అన్నపానాలు పెట్టి గౌరవించి పంపించాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తము. ఈ అధ్యాయం మనకు చెప్పేది ఒక్కటే, భక్తి ముందున్న అహంకారం నిలవదు. క్షమ, దయ, ధర్మం ఇవే నిజమైన శక్తులు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. Thanks for watching.